శాంతి సంఘం సమావేశంలో వ్యక్తమైన అభిప్రాయాలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తామని నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి తెలిపారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా సకాలంలో విగ్రహాల నిమజ్జనం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. నల్గొండ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలో నిర్వహించిన శాంతి సంఘం సమావేశంలో నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి మాట్లాడుతూ మండపాల ఏర్పాట్లలో కట్టెలు, వెదురు బొంగుల లాంటివి ఉపయోగించాలని, ఇనుప వస్తువులు ఉపయోగిస్తే విద్యుత్ షాక్ ప్రమాదాలు జరిగే అవకాశముంటుందన్నారు. వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉన్నందున వాటితో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మండపాల నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే తనకు గాని, డీఎస్పీకి గాని, మున్సిపల్ కమిషనర్కు గాని ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే తక్షణమే స్పందిస్తామని చెప్పారు. అందరూ కలిసిమెలిసి సామరస్యపూర్వక వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ సమావేశంలో సభ్యులు వ్యక్తం చేసిన అన్ని అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటామని చెప్పారు. ఉత్సవాల నిర్వహణకు నిధులు అవసరమైతే ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అందరూ కలిసికట్టుగా ఉండి శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని, ట్రాఫిక్కు ఇబ్బంది కలిగించకుండా మండపాల నిర్వాహకులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. మండపాల వద్ద డీజేలు ఏర్పాటు చేయడానికి అనుమతి లేదని, ఎవరైనా డీజేలు వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భక్తి శ్రద్ధల మధ్య ఊరేగింపు నిర్వహించాలని సూచించారు. ట్రాఫిక్కు అంతరాయం కలిగించకుండా మండపాలను ఏర్పాటు చేసుకోవాలని, పోలీస్ శాఖ సూచనలు అందరూ పాటించాలని, ఇతరులను కించపరిచేలా వ్యవహరించవద్దని విజ్ఞప్తి చేశారు. అనంతరం పోలీస్ శాఖ జారీ చేసిన సూచనలతో రూపొందించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో municipal commissioner Syed Musab Ahmed, Nalgonda 1 town CI Emireddy Rajasekhar Reddy, 2 town CI రాఘవరావు, traffic CI Mahalakshmaiah, 1 town SI Gopalarao, 2 town SI Saidulu, rural SI Saidababu, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, శాంతి సంఘం నాయకుడు హఫీజ్ ఖాన్, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, Lakshmaiah, Ahmed Khaleem, Hasham, Veerelli Chandrasekhar, Karnati Yadagiri తదితరులు పాల్గొన్నారు.
14వ లెవెల్ మైలురాయి దగ్గర కూడా వాటర్ లెవెల్స్ ఉండేటట్టుగా ఇరిగేషన్ అధికారులకు అడ్వాన్స్ సూచనలు ఇవ్వాలి. అదేవిధంగా వినాయక నిమజ్జనం రోజు అవసరమైతే 2 క్రేన్లు పెట్టాలని ఒక సూచన చేశారు. డిఎస్పీ గారు, నేను, మున్సిపల్ కమిషనర్ గారు మళ్ళొకసారి కలెక్టర్ గారు సూచన మేరకు మేము ఇంటర్నల్గా ఆర్ఎండ్బి వాళ్ళతోటి, ఇరిగేషన్ వారితోటి, ఎలక్ట్రిసిటీ వాళ్ళతోటి మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటాం. గత సంవత్సరం ఏ విధంగా చేసినాం, ఇప్పుడు విగ్రహాలు పెరిగితే ఏ విధంగా చేయాలనేది ఒక సమీక్ష సమావేశం పెట్టి ఆ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా సకాలంలో విగ్రహాల నిమజ్జనం చేయడానికి కావాల్సిన అన్ని సకల సౌకర్యాలు తీసుకున్నాం. కలెక్టర్ గారు సూచన మేరకు ఇప్పుడు కమిషనర్ గారు చెప్తున్నారు, నల్గొండ అర్బన్ మరియు నల్గొండ సంబంధించిన సరౌండింగ్ వార్డ్స్లో కూడా ఎక్కడ కూడా రోడ్లకు సంబంధించి వేరే ఎన్హెచ్ వాళ్ళని, ఆర్ఎండ్బి వాళ్ళని కాకుండా కమిషనర్ గారే ముందడుగు పోయి మీరే తీసుకోమని చెప్పారు. అదేవిధంగా విగ్రహాల దగ్గర సంబంధించి మరి ఉత్సవ కమిటీ వారు వారి విగ్రహాల దగ్గర ఉండేటటువంటి ఆ నిర్వాహకులకు ఒక సూచన చేయండి. మనం వేసే పందిళ్ళలో వెదురు బొంగులు కానీ కట్టెలు కానీ ఉపయోగిద్దాం, మెటల్ ఉపయోగించడంలో చూద్దాం. ఎందుకంటే ఆ కరెంట్ షాక్ వల్ల కొన్ని అవాంతరాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం వెదురు బొంగులు కానీ ఇంకే దాంతో చేద్దాం. ఇంకొక సెన్సిటివ్ ఇష్యూ, విగ్రహ కమిటీ వారు విగ్రహం ఏర్పాటు చేసిన చోట ఎర్ఎండి క్లాకు ఆ ఉత్సవ కమిటీ సభ్యులు ఉండే ఏర్పాటు ఒకటి చేసుకుందాం. దీంతో పాటుగా నిన్న మొన్న నల్గొండలో ఒక సమస్య వచ్చింది, వీధి కుక్కలు కరుస్తున్నాయి అనే సమస్య వచ్చింది కాబట్టి కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్న నిర్వాహకులకు కూడా ఆ వీధి కుక్కల విషయంలో అన్నదానం జరిగేటప్పుడు వేరేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచిస్తూ ఉన్నాం. మీ వైపు నుంచి విలువైన సూచనలు ఏమున్నా ఆర్టీఓ నెంబర్ కానీ, డిఎస్పీ గారి నెంబర్ కానీ, కమిషనర్ గారి నెంబర్ కానీ ఎప్పుడు మీరు చిన్న మెసేజ్ డ్రాప్ చేసినా మేము రెస్పాండ్ అవుతాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మా 1 టౌన్ 2 టౌన్ ఎస్హెచ్ఓలు మరియు సిఐలు అందరూ కలిసి చాలా సంతోషం. ఇప్పటిదాకా అందరూ మాట్లాడారు. మీరు ఇచ్చినటువంటి విలువైన సూచనలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. నెంబర్ 1 పాయింట్. రెండవది ఏంటంటే ఆర్డీఓ మన డిఆర్ఓ అశోక్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో అందరు అధికారులతో irrigation, R&B, municipal commissioner, electricity, police ఆధ్వర్యంలో అందరి అధికారులతోనే అవసరమైతే ముఖ్యమైన ఒక నలుగురు ఐదుగురు ఎవరైతే ఉత్సవ సమితులో వాళ్ళని కూడా పిలిపించి కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. 2-3 రోజుల్లో ఆ మీటింగ్లో చర్చించి మీరు చెప్పినటువంటి సూచనలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని అన్నీ అమలయ్యేటట్లు చూస్తామని చెప్పేసి చూడాల్సిందిగా మన ఆర్డీఓ డిఆర్ఓ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమైనా ఫండ్స్ ఉంటే కూడా కలెక్టర్ గారు ఇస్తామని చెప్పారు మొన్న, ఏమైనా ఉంటే కూడా ఆ రకంగా వీలైనంత వరకు శాంతియుతంగా అన్ని మీరు ఏవైతే రిక్వెస్ట్ చేశారో అన్నీ అమలయ్యే విధంగా మేము ఇన్సిస్ట్ చేస్తాము, కోరుతాము మేము. నెంబర్ 1. తర్వాత మా పోలీస్ శాఖ తరఫున మా సిఐ గారు ఎలక్ట్రానిక్గా చెప్పారు. సిఐ గారు ఆల్రెడీ మా ఎస్ఐలు కూడా చెప్పినారు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి నెంబర్ 1 ఏంటంటే ఇప్పుడు గణేషులు వస్తున్నాయి, వస్తున్నప్పుడు కూడా చర్లపల్లి నుంచి ఊరేగింపు తీసుకుని వస్తున్నాండి, అది అవసరం లేదు. మళ్ళీ ఒక ప్రొసెషన్ తీస్తున్నారు మీరు, మళ్ళీ బ్యాండ్ బాజాలు అవన్నీ తీసుకొని వచ్చి హంగామా హంగామా చేస్తూ ట్రాఫిక్ అంతా జామ్ చేస్తారు. దయచేసి అది విరమించుకోండి. తీసుకొని వచ్చి ఎక్కడైతే పెడతారో అక్కడ భక్తి శ్రద్ధలతో పెట్టండి. 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే డీజేలు ఎట్టి పరిస్థితులు లేవు. రెండో అంశం డీజే ప్రొహిబిటెడ్. ఇప్పటిదాకా మా సీఏ గారు చెప్పారు, మొన్న మీటింగ్లో ఎస్పీ గారు కరాఖండిగా చెప్పింది ఏంటంటే డీజేలు సింగిల్ పెన్ లేదు, డబల్ పెన్ లేదు, ఓన్లీ బాక్స్ టైప్ పెట్టుకోవాలి, భక్తి శ్రద్ధలతో ఊరేగింపు చేయాలి.
ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు మన నల్గొండ మున్సిపాలిటీలో చేయడం జరిగింది.
రీసెంట్లీ మన కలెక్టరేట్లో మనం జరిగిన ఈ పీస్ కమిటీ మీటింగ్లో గణేష్ ఉత్సవ కమిటీ మరియు కలెక్టర్ గారు, ఎస్పీ గారు సలహాలు, సూచనలు మరియు ఉత్సవ కమిటీ విజ్ఞప్తి మేరకు ఒక టౌన్లో అన్ని చోట్లలో మనం ఎక్కడెక్కడైతే రోడ్లు మన గుంతలు ఉన్నాయో ఆ రోడ్లు గుంతలు కుట్టడానికి ఆల్రెడీ టెండర్స్ మనం నిన్ననే పిలవడం జరిగింది. సోమవారం టెండర్స్ ఓపెన్ ఉన్నాయి. ఆ నైట్ నుండి వర్క్ స్టార్ట్ అయిపోతే మా వార్డ్ ఆఫీసర్ తోటి ఎక్కడ ప్రతి వార్డ్ ఆఫీసర్ ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో గుర్తించి మనము ఆ ఇంజనీర్ వైజ్ ఆర్డర్స్ ఇచ్చేస్తున్నాం. అది కూడా మనకు సోమవారం నుండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర మనకు ఇక్కడ ఏ విధంగా మనకు కేవలం మట్టి రోడ్లు ఉన్నాయో అక్కడ ఈ గ్రావెల్ పోస్తే మళ్ళీ వర్షం పడితే బురద అయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మనము ఈ స్టోన్ డస్ట్ తోటి మనం ఆ గుంతలన్నీ పూర్తి చేసి ఆ రోడ్స్ అన్ని మనము కవర్ చేయడం జరుగుతుంది. మరియు ఈ ఉత్సవ కమిటీ విజ్ఞప్తి మేరకు టౌన్లలో కూడా మనం ఈ విగ్రహాలు లేపడానికి క్రేన్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్రేన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 1 టన్కి ఒకటి, 2 టన్కి ఒకటి. మరియు అదేవిధంగా ఒకటే, కేవలం ఒకటే క్రేన్స్ ప్రొవైడ్ చేయడం మున్సిపాలిటీ బాధ్యత కాదు. కలెక్టర్ మేడం చెప్పాము, ఎస్పీ సార్ చెప్పాము. ఏ విధంగా అయితే విగ్రహం తీసుకొస్తారో అదే విధంగా విగ్రహం తీసుకెళ్లే బాధ్యత కూడా వారిదే. కానీ అయినా కూడా మున్సిపాలిటీ వారు రెండు క్రేన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.